అందరికి నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. నూతన నేర చట్టం ఏదైతే ఈరోజు అమలుకు వచ్చిందో బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు, ఇది పోలీస్ వ్యవస్థలో పారదర్శకత, జవాబుదారితనం తెచ్చింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందులో భాగంగా సెక్షన్ వన్ నైంటీ టూ అలాగే section one seventy six subsection two B N S S act two thousand twenty three ప్రకారం పోలీస్ డైరీ అనేది చాలా విలువను సంతరించుకుంది అని చెప్పచ్చు. ఎందుకంటే ఈ పోలీస్ డైరీలో అతి ముఖ్యమైన విషయాలను పోలీసు వారు నిర్వహిస్తుంటారు. సరే, అసలు పోలీస్ డైరీలు ఏమేమి ఉంటాయి అంటే, ఒక ఏదైనా నేరం జరిగినప్పుడు ఆ నేరం జరిగినట్లు పోలీసులకు ఎలా తెలిసింది, ఎప్పుడు తెలిసింది, ఎవరి ద్వారా తెలిసింది, ఈ వివరాలు పోలీస్ డైరీలో నమోదు చేయాలి. తర్వాత ఏ సమయానికి పోలీస్ అధికారి ఆ నేరం జరిగిన స్థలానికి వెళ్ళారు, ఏం గమనించారు, అలాగే అక్కడ ఏదైనా మ్యాప్ ఏమైనా దొరికిందా, సాక్ష్యాలు దొరికినాయా, అలాగే ప్రత్యక్ష సాక్షులు ఎవరు, ఏం చెప్పారు, పంచనామా ఏదైనా జరిగింటే పోస్ట్ మార్టం సంబంధించి దాని రిపోర్ట్ ఏంటి, ఆ వివరాల అన్నీ కూడా పోలీస్ డైరీలో లిఖితపూర్వకంగా రాయాలి. పోలీస్ డైరీ ఎలా ఉండాలి ఏంటి అనేది మనకు పోలీస్ యాక్ట్ ఎయిటీన్ సిక్స్టీ వన్లోని సెక్షన్ ఫార్టీ ఫోర్ చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన విషయము. ఆ విధంగా పోలీస్ డైరీ నిర్వహించిన తర్వాత ఈ నూతన చట్టంలోని section one seventy six subsection two B N S S రెండు వేల ఇరవై మూడు ప్రకారం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి స్థానిక మెజిస్ట్రేట్ గారికి సమర్పించాలి పోలీసు వారు. అలాగే కేసు ట్రయల్లో ఉన్నప్పుడు కోర్టు వారు ఆదేశిస్తే పోలీసు వారు ఈ పోలీస్ డైరీని వారికి సమర్పించాలి. దీనివల్ల పోలీసులలో ఒక జవాబుదారితనం, ఒక పారదర్శకత అనేది ఏర్పడుతుంది అని మేము బలంగా విశ్వసిస్తున్నాం. కాబట్టి సామాన్య ప్రజలందరూ కూడా పోలీసులంటే వాళ్ళు ఎవరో వేరే వాళ్ళని భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరమైతే లేదు. వారు శాంతి భద్రతలను పరిరక్షించే ప్రభుత్వానికి సంబంధించిన పౌర సేవకులుగా మనమందరం తెలుసుకోవాలి. కాబట్టి పోలీసులను గౌరవిద్దాం, శాంతి భద్రతలతో వాళ్ళతో కలిసి పనిచేయడానికి ప్రతి పౌరుడు ముందుకు రావాలి. ధన్యవాదాలు.